హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు doctor Manikanth Karumuri, founding director and consultant plastic and diabetic foot surgeon at Ikigai Clinics, Kondapur, Hyderabad. So ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ diabetic foot అంటే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కాళ్ళల్లోకి సంబంధించిన ఇబ్బందులు, అవి ఎందుకు వస్తాయి, దాని ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి అండ్ దీనికి ట్రీట్మెంట్ ఉన్న ఆప్షన్స్ ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో diabetic foot అనేది మేజర్లీ ఎవరైతే ఒక ఐదు సంవత్సరాలు దానికన్నా ఎక్కువ నుంచి షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు, షుగర్ ఉండి దాన్ని ప్రాపర్గా కంట్రోల్లో పెట్టుకోలేని వాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ మనకి కామన్గా కనబడుతుంటాయి. సో ఇవి మనకి ఇనీషియల్గా కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు, సూదులు గుచ్చినట్టుతో మొదలయ్యి ఆ తర్వాత తర్వాత పాదాలు మొద్దుబారడం, పాదాలు ఎక్కువ పొడిబారిపోవడం, క్రాక్స్ రావడం, తదనంతరం పుళ్ళు, ఆ తర్వాత పుళ్ళు మానకపోవడం, ఇది ఒక కామన్ ప్రజెంటేషన్ కింద వీళ్ళల్లో ఉంటుంది. సో మనం ఏ స్టేజ్లో దీన్ని ఐడెంటిఫై చేయాలి, దీనికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని కలవాలి, దీని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఎప్పుడైతే మీరు మీ diabetes గురించి ట్రీట్మెంట్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారో, ఎలా అయితే మీరు మీ డాక్టర్ చెప్పినట్టు మూడు నెలలకి ఆరు నెలలకి మీ షుగర్ పరిస్థితి బట్టి రెగ్యులర్ కన్సల్టేషన్స్కి వెళ్తారో, అదేవిధంగా మీకు diabetes స్టార్ట్ అయ్యి ఒక ఐదేళ్ళు అయినా, లేదు మీకు ఆల్రెడీ కాళ్ళల్లో ఏ సంబంధం లేకుండా, అంటే మీరు పని చేసినా చేయకపోయినా, ఎస్పెషల్లీ సాయంకాలం పూట్ల మీ కాళ్ళల్లో మంటలు తిమ్మిర్లు స్టార్ట్ అవుతున్నాయి అంటే అర్థం ఆల్రెడీ మీ diabetes వల్ల మీ నరాల మీద దాని ఎఫెక్ట్ స్టార్ట్ అయింది అని. సో మీరు ఈ స్టేజ్లోనే diabetic foot ఎక్స్పర్ట్లు అంటే diabetic foot సర్జన్ని ఒకసారి కలవడం శ్రేయస్కరం. ఎందుకు అంటే ఏదైనా జరగక ముందు, అదొక లేట్ స్టేజ్ వెళ్ళక ముందే దాన్ని పట్టుకుని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఎలా అయితే మనం diabetes లో తీసుకుంటున్నామో ఎర్లీగానే డిటెక్షన్ చేసుకుని కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము, అదేవిధంగా కాళ్ళను కూడా ముందు నుంచే జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత తర్వాత వచ్చే ఇబ్బందుల నుంచి మనం కాపాడుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు మనకి భారతదేశంలో తీసుకుంటే యాక్సిడెంట్ల వల్ల కాకుండా మిగిలిన వ్యాధుల వల్ల కాళ్ళు కానీ వేళ్ళు కానీ తీయాల్సిన అవసరం పడుతున్న పేషెంట్స్లో నూటికి ఎనభై శాతం కన్నా ఎక్కువ కేవలం diabetes రిలేటెడ్ కాంప్లికేషన్స్ వల్లే జరుగుతుంది. అదొకటి. రెండు, ఒక్కసారి ఈ diabetes రిలేటెడ్ కాంప్లికేషన్స్ వల్ల మీకు యాంపుటేషన్ ఏ లెవెల్లో అయినా జరిగితే ఆ తర్వాత కూడా మీరు ఒకవేళ జాగ్రత్తలు సరిగ్గా తీసుకోకపోతే రానున్న ఐదు సంవత్సరంలో మీకు మళ్ళీ ఇంకొక లెవెల్ ఆఫ్ యాంపుటేషన్ జరిగే రిస్క్ నూటికి రెండు వందల శాతం ఉంటుంది. So the chances of getting amputation done again once you underwent one amputation, especially మీరు ఎప్పుడైతే మీ షుగర్స్ని కంట్రోల్లో ఉంచుకోరో, మీరు దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోరో ఫుట్వేర్ సంబంధించి, దీని కాన్సిక్వెన్సెస్ ఇంత తీవ్రంగా ఉంటాయి. సో ఇప్పుడు మీరు diabetic foot సర్జన్ని కలిసినప్పుడు మీకు చేసేదేంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్, షుగర్ వల్ల కాళ్ళల్లో దేని దేని మీద ఏమేమి ఎఫెక్ట్స్ పడతాయి? ఒకటి, మన బాడీలో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో షుగర్ కనుక మన రక్తంలో తిరుగుతుంది అంటే, సర్క్యులేట్ అవుతుంది అంటే, అది మన రక్తనాళాల్లో, మన నరాల్లో, మన బోన్స్లో, జాయింట్స్లో, శరీరంలో అణు అణువులోనూ అది డిపాజిట్ అయ్యి దాని ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. సో మనకి నరాల్లో డిపాజిట్ అవడం వల్ల అది మెల్లగా నరాలు ఇరిటేట్ అయ్యి, ఇన్ఫ్లమేషన్ అంటాం, ఇరిటేట్ అయ్యి మెల్లగా నరాల డీజనరేషన్ స్టార్ట్ అవుతుంది. సో అందుకే మనకి ఇనీషియల్గా మంటలు, సూది గుచ్చులతో ఉండి మెల్లమెల్లగా స్పర్శలే తగ్గిపోతాయి. అది ఏ స్టేజ్కి వెళ్ళిపోతుందంటే కాళ్ళు ఏదైనా ముళ్ళు గుచ్చుకున్నా, ఏదైనా కట్ అయిపోయినా, ఎండాకాలంలో వేడి సర్ఫేస్ మీద మనం నడిచినా కానీ ఏ ఇబ్బంది లేకుండా నడిచేస్తారు వీళ్ళు. తర్వాత రెండు రోజులకో మూడు రోజులకో బొబ్బలు కట్టడం, దెబ్బ తగిలి అక్కడి నుంచి ఇన్ఫెక్ట్ అయిపోవడం, అల్సర్ అయిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఎప్పుడు ఎలా అయితే నరాల మీద ఎఫెక్ట్ ఉంటుందో అదేవిధంగా మన రక్తనాళాల్లో చేరుకోవడం వల్ల రక్తనాళాలు గట్టిపడడం, రక్తనాళాల్లో పెచ్చులు కట్టడం, ఎథెరోస్క్లెరోసిస్ అంటాం. సో అది జరుగుతుంది. సో దానివల్ల మన గుండె నుంచి ఎంతైతే రక్తం ఏ ప్రెషర్తో అయితే పంపిస్తుందో అంత వాల్యూమ్ కానీ అంత ప్రెషర్తో కానీ పాదాలలోకి మన అరికాళ్ళ చర్మం దగ్గరికి రక్తం చేరదు. దీనితో పాటు షుగర్స్ వల్ల మన బాడీలో పోలీస్ మ్యాన్ ఆఫ్ బాడీ అంటాం, మన తెల్ల రక్త కణాలు డబ్ల్యూబీసీస్, వీటి శక్తి కూడా తగ్గిపోవడం వల్ల తెల్ల రక్త కణాలు అక్కడికి వెళ్ళినా కానీ ఇన్ఫెక్షన్ పసిగట్టలేకపోవడం, పసిగట్టినా ఎఫిషియెంట్గా పనిచేయకపోవడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనకి రక్త ప్రసరణ తగ్గడం, నరాలు స్పర్శ తగ్గడం, దీనివల్ల అక్కడ పొడిబారిపోయి అటానమిక్ డిస్రెగ్యులేషన్ అంటాం, ఎక్కువ పొడిబారిపోవడం, వీటన్నిటి వల్ల క్రాక్స్ రావడం, దాని నుంచి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వడం, మన డబ్ల్యూబీసీస్ పనిచేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయలే చేసుకోలేక అది ఇంకా పైకి వెళ్ళిపోవడం. సో ఇవన్నీ కలిపి ఒక కాంప్లెక్స్ పిక్చర్ తయారు చేయడం వల్లే మనకి కాళ్ళల్లో జరిగే పుళ్ళు అన్నీ ఒక ఎత్తు, diabetes రిలేటెడ్ కాంప్లికేషన్స్ వల్ల వచ్చే ఈ diabetic foot అనేది ఒక ఎత్తు. సో దీన్ని మనం ఎంత త్వరగా పట్టుకోగలుగుతామో, ఏ స్టేజ్లో అయితే మనం దీన్ని పట్టుకుని దానికి టార్గెటెడ్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామో అంత ఎఫిషియెంట్గా పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, ఫ్యూచర్లో ఇలాంటివి కానీ ఫర్దర్ కాంప్లికేషన్స్ కానీ మనం రాకుండా చూసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం నెక్స్ట్ వీడియోలో దీని ట్రీట్మెంట్ సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్, అసలు ఏ ఏమేమి స్టేజెస్ ఉంటాయి, ఏ స్టేజ్లో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందనే దాని గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని, మా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. From Ikigai clinics, Kondapur, Hyderabad.